సిద్ధుల లీలలు సామాన్య మానవులకు అర్థం కావు.
భార్య, బిడ్డలు, మామ, మరిది అనే బంధాల్లో కాలటం కంటే బండెడు కట్టెల్లో కాలటం ఎంతో మంచిది.
సత్పురుషులు ఉన్నటువంటి ప్రదేశాలలో శాంతి తరంగాలు ఉంటాయి. అందుకే చక్రవర్తులు కూడా అసంతృప్తి వస్తే ఎక్కడికెడతారంటే సర్వసంగ పరిత్యాగుల ఆశ్రమాలకు ఎడతారు. ఎందుకంటే వాళ్ళకి అన్నీ వదిలిపెట్టేశారు కాబట్టి వాళ్ళకి ఇది కావాలన్న కోరిక ఏం లేదు. అన్నీ ఉన్నవాడికి వచ్చినటువంటి ఏడుపు ఎక్కడ పోతుందంటే అన్నీ వదిలిపెట్టిన వాడి దగ్గరికి వెడితే పోతుంది. ఎవరో రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి అదేంటి రూపాయి కాసులు అక్కడ పెట్టారు, ఓ పండు అక్కడ పెట్టారు. ఆయన పండు చేత్తో తీసుకుని అది మీరు తీసేసుకోండి అన్నారు. ఏ అన్నారు వాళ్ళు. పండు తింటే నవ్వెందుకు తిననుగా అన్నారు ఆయన. రేపటికి పనికి వస్తుందిగా, రేపటికి నాకు ఆకలి వేస్తే పండు ఇవ్వడం పరమేశ్వరుడికి తెలీదా? ఇవాళ ఇచ్చినవాడు రేపిస్తాడు, నాకెందుకు డబ్బులు, నేనెందుకు అవి దాచుకోవాలి, మళ్ళీ దాచుకున్న కొద్దీ ఇంకోటి ఉంటే బాగుండని కోరిక, నాకు వద్దులే నువ్వు పట్టుకుపోన్నారు. శాంతుడై.